Hi viewers, ఈయన ఎవరు? జగన్మోహన్ రెడ్డి. తాను, తన భార్య, తన పిల్లలు, ఇదే మా ప్రపంచం, మాకు ఎవరితో సంబంధం లేదన్నట్టుగా. ఇక మిగతా వాళ్ళు రెండో పెళ్ళైనా మూడో పెళ్ళైనా లేదు వాళ్ళకి వేరే వాళ్ళ రిలేషన్స్ ఉన్నా ఇంకంతే అసలు. అది కూడా వాళ్ళ పార్టీ వాళ్ళకి సంబంధం ఉండదు, బయట పార్టీ వాళ్ళకి సంబంధం. ఇలా PawanKalyan సంబంధించిన తెగ మాట్లాడుతూ ఉంటాడు, అన్ని పెళ్ళిళ్ళు ఇన్ని పెళ్ళిళ్ళు అది ఇది. జరిగింది సాంప్రదాయబద్ధంగానే మూడు పెళ్ళిళ్ళు, అండ్ ముందు రెండు ఇద్దరు భార్యలకు సంబంధించి కూడా విడాకులు, అవన్నీ ప్రాపర్గానే అన్నీ కూడా మ్యూచువల్ అండర్స్టాండింగ్ మీద. ఇప్పుడు జనాలు ఏమంటున్నారు, అయ్యా జగన్మోహన్ రెడ్డి నీకు బయటోళ్ళు గుర్తుంటున్నాయి కానీ మీ తాతవి మీ బాబాయివి మీ ముత్తాతవి గుర్తుంటలేదని చెప్పేసి అంటున్నారు. ఇలా ముత్తాత ఎవరైతే ఉన్నారో, ముత్తాతనా రాజారెడ్డి వీళ్ళ తాత, ముత్తాత, ఆయనకి మొదటి భార్య లక్ష్మమ్మ, ఆమె ద్వారా పుట్టిన చిన్నకొండారెడ్డి సమ్మెవరు ఉన్నారు. రెండో భార్య మంగమ్మ. వీళ్ళనే సోషల్ మీడియాలో కొంచెం ఘోరంగా పెడుతూ నాకు అది బాధ అనిపిస్తుంది, ఉంచుకున్నామా అది అనేది తప్పు, అలా అనొద్దు. సోషల్ మీడియాలోనే నేను డైరెక్ట్గా పెట్టినాను. బట్ రియాలిటీ ఏంటంటే పూర్వకాలంలో పెళ్లి చేసుకున్న వాళ్ళు ఒక భార్య ఉండంగానే విడాకులు ఇటువంటివి ఏమి ఇవ్వకుండా ఆమె ఇష్టంతోనో లేదంటే ఇప్పుడు ఈయన ఇష్టంతోనో చేసేసుకునేవాడు. అలా మంగమ్మను చేసుకున్నాడు. అంటే రెండో భార్య, రెండో భార్యకి పుట్టిన తొమ్మిది మంది బిడ్డల్లో రాజారెడ్డి ఒకడు. ఈ రాజారెడ్డికి పుట్టిన వాళ్ళల్లో వివేకానంద రెడ్డి ఒకడు. ఈ వివేకానంద రెడ్డికి నిన్న మొన్న కూడా మొత్తం సోషల్ మీడియా వైరల్ ఏంటంటే, ఒక ముస్లిం అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు, వాళ్ళకి ఒక కొడుకున్నాడు అని. ఆమెకి ఈ రా వివేకానంద రెడ్డి ఏజ్ డిఫరెన్స్ కూడా అరౌండ్ ముప్పై సంవత్సరాలు కనిపిస్తూ ఉంది. తనకన్నా ముప్పై సంవత్సరాలు చిన్న వయసు ఉన్నటువంటి ఆమెను పెళ్లి చేసుకున్నాడు, వాళ్ళకు కొడుకు కూడా పుట్టారు. ఇది వాళ్ళ బాబాయ్కి సంబంధించి. వాళ్ళ ముత్తాతకు సంబంధించి ఏకంగా మొదటి భార్య కూడా రెండో భార్య చేసుకున్నాడు. ఆ రెండో భార్యకు తొమ్మిది మంది కొడుకులు పుట్టినారు. ఆ కొడుకులలో ఒకళ్ళు వచ్చేసి రాజారెడ్డి, ఆ రాజారెడ్డికి పుట్టినటువంటి వారిలో ఒకళ్ళు వైఎస్ రాజశేఖర రెడ్డి, అంటే వీళ్ళ నాన్న. సో వీళ్ళ ఫ్యామిలీలోనే రకరకాలుగా ఉంటూ ఉన్నారు. అండ్ ఇప్పుడు షర్మిల ఉన్నారు, ఆమె మొదటి పెళ్లి విడాకులు, ఆ తర్వాత రెండో పెళ్లి అనిల్తో. సో ఇది ఒక మనుషులకు సంబంధించి వారికి ఇష్టాలకు సంబంధించి ఉన్నటువంటి విషయాలు ఇవన్నీ. దీనిని పట్టుకునే రాష్ట్ర సమస్య అన్నట్టు, దీనిని పట్టుకుని అసలు ఏదేదో పెద్ద జాతీయ సమస్య అన్నట్టు ఈ మనిషి చేస్తున్నట్టు విధానం ఏదైతే ఉందో, ఓలల్లో ఉండే ఆడోళ్ళు కానీ పని పాటలు కూడా మగోళ్ళు కానీ వాళ్ళు కూడా ఇంత దారుణంగా డిస్కస్ చేయరు. నాకు అందుకు జగన్మోహన్ రెడ్డికి సంబంధించి ఆయన మాట్లాడుతున్న మాట ఏమైనా కంపరం ముట్టిస్తా ఉన్నాయి. కమింగ్ టు Ambati Rambabu, ఎన్టీవీలో వచ్చేసి ఈవెన్ రెండు వేల ఇరవై మూడు ఎన్నికలప్పుడు కూడా తెలంగాణకు సంబంధించి కూడా అసెంబ్లీ ఎన్నికలప్పుడు వాళ్ళతో డిస్కషన్ పెట్టున్నారు మంత్రులతో ఇలా. అలా ఇప్పుడు అంబటి రాంబాబుతో పెట్టారు. అంబటి రాంబాబు వచ్చేసి పోలవరానికి పెద్దానికి లింకు చంద్రబాబుతో పెడతా ఉన్నాడు. చంద్రబాబుతో లింక్ పెడుతూ ఉంటారంటే ఇంకా నాలుగు రకాల లింక్ పెడుతూ ఉంటారు. మీరు కదా మంత్రి, మీరు కదా దీనికి సంబంధించి క్లారిటీ వాళ్ళు ఏంటి అన్నప్పుడు ఆ రిపోర్టర్ మీద వేరే విధంగా బిహేవ్ చేశాడు. చూశాను నేను నేను షా ఈవెన్ ఆ రిపోర్టర్ కూడా ఎట్లాంటి అతనితో మాట్లాడుతూ వేసిన మైక్ పక్క ఇచ్చేశాడు.
ఇప్పుడు మనకు మంత్రి పదవి ఏది ఉంది, ఆ మంత్రి పదవికి సంబంధించేసి మనం నిర్వహించాల్సిన డ్యూటీ ఏంటి, దీని మీద ఎవరైనా ప్రశ్నలు అడిగితే మనం ఎటువంటి సమాధానాలు ఇవ్వాలి, ఇవి లేవు. అదేంటే సుకన్య సంజన వీళ్ళకి సంబంధించి ఆ మధ్య వైరల్ అయితే నాకు సంబంధం అదే ఇదని అన్నాడు. కొన్నాళ్ళ తర్వాత మరలా సరే మాట్లాడని అనుకుందాం, మరి వాళ్ళు సైలెంట్ ఉన్నారు కదా, ఈ మధ్యలో వీళ్ళకంటే బాధ అని చెప్పేసి అన్నాడు. ఇది వీళ్ళ యొక్క టాలెంట్. వాళ్ళ కుటుంబంలో ఉన్నవి పట్టించుకోడు, పక్కన కుటుంబాలు పట్టించుకోడు ఓ పెద్దాడు, ఏది ఆ పార్టీ అధినేత. ఇక ఈ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళ డ్యూటీస్ ఏవైతే ఉంటే మంత్రులుగా అవి సంబంధం లేదు, ఇక మిగతా ఏవో కావాలి వీళ్ళకి కూడా. ఇటువంటి వైసీపీని ఇంకా గెలిపించాలని, ఇటువంటి వైసీపీకి ఓటేద్దాం అనుకుంటున్న వాళ్ళు ఉన్నారే, వారిలో కొంచెం మార్పు తెద్దామని ఇదిగో ఈ వీడియో కూడా.